హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు నేను ఆనపకాయతో 2 కర్రీస్ చేసి చూపిస్తున్నాను. ఆనపకాయని చాలామంది సొరకాయ అని కూడా అంటారు. మేమైతే మా సైడ్ ఆనపకాయ అనే అంటాము. సో ఈ 2 కర్రీస్ ఏంటంటే ఒకటి గ్రేవీ కర్రీ అండ్ ఇంకొకటి ఫ్రై అనమాట. సో ఆనపకాయ ఒక వాటర్ వెజిటేబుల్, అందరికీ తెలిసిందే కదా. సో ఇది మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటే మనకి చాలా మంచిదండి. యాక్చువల్గా నేను పెద్ద అయ్యేంత వరకు కూడా ఆనపకాయ అంత ఇంట్రెస్ట్గా తినేదాన్ని కాదు. కానీ కర్రీ టేస్ట్ బాగుంటుంది అండ్ మనకి హెల్దీ అని తెలిసిన తర్వాత మనం ఎలా వదిలేస్తాం. అందుకని మా పిల్లలకైతే చిన్నప్పటి నుంచి అలవాటు చేసేస్తున్నాను. సో ఈ ఫ్రై అయితే మా ఇద్దరు బాబులు కూడా చాలా ఇష్టంగా తింటారు. అయితే గ్రేవీ కర్రీ అంత ఇష్టంగా తినరు. సో నేను వాళ్ళకి తినిపించినప్పుడు ఆ కర్రీ వేసి పెట్టేస్తుంటాను అనమాట. సో దానికోసం ముందు రోజే నేను ఈరోజు కర్రీ వండాలంటే ముందు రోజు ఈవినింగే ఆనపకాయ పీల్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకొని ఒక గ్లాస్ కంటైనర్లో వేసుకొని రిఫ్రిజిరేటర్లో పెట్టేసుకుంటాను. సో మన కర్రీకి ఏంటంటే కుక్కర్లో చాలా సింపుల్గా అయిపోతుందండి. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్, చిల్లీసు, జీలకర్ర వేసి ఫ్రై చేసి అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ వేసేసి ఒక్కసారి లిడ్ క్లోజ్ చేసి పెట్టుకుని తర్వాత కొంచెం పసుపు, సాల్ట్, కారం మన టేస్ట్ తగినంత వేసుకొని లిడ్ క్లోజ్ చేసి పెట్టామనుకోండి, ఆల్రెడీ అందులో వాటర్ రిలీజ్ అవుతుంది ఆనపకాయలో. మనం ఇంకొద్దిగా వాటర్, ఎక్కువ ఏమి వేయక్కర్లేదు, వేసుకొని లిడ్ క్లోజ్ చేసి పెట్టుకొని ఒక 2 విజిల్స్ వేయించేస్తే మనకి కర్రీ దగ్గరకు వస్తుంది. చల్లారిన తర్వాత చూస్తే ఆ తర్వాత ఇంకా కొంచెం మసాలా అండ్ కొత్తిమీర వేసుకొని కర్రీని బాగా దగ్గరికి రానిచ్చేయాలండి. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది ఆనపకాయ కర్రీ. మనకి వేడివేడి అన్నంలో సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. అండ్ ఇంకా ఫ్రైకి కూడా అంతే సేమ్. ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు ఇంకా మన ఫ్రైకి కావాల్సిన తాలింపు అంతా కూడా పక్కన పెట్టుకున్నాను. సో ఇందులో ఆనపకాయ ముక్కల్ని ముందే 2 టైమ్స్ వాష్ చేసుకుని కుక్కర్లో ఒక 2 విజిల్స్ వేయించాలి. దీనికి కూడా అంతేనండి, చాలా తక్కువ వాటర్ వేయాలి. చాలా వరకు మనం ఏదన్నా కుక్ చేయాలంటే ఫుల్గా వాటర్ వేసేస్తాం కదా. ఆనపకాయ ఆల్రెడీ వాటర్ వెజిటేబుల్ కాబట్టి మనం చాలా తక్కువ వేసుకోవాలి. దాని నుంచి వాటర్ మనకి ఎక్కువ రిలీజ్ అవుతుంది కాబట్టి. సో 2 విజిల్స్ వేసాక అలా కుక్ అవుతుంది. సో కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న ఆనపకాయ వేసుకోవాలన్నమాట. సో మనకి ఏంటంటే ఈ ఆనపకాయ ఫ్రై చాలా టేస్ట్ ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. ఈ ఆనపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనం అందులో అగైన్ సాల్ట్, కొంచెం పసుపు, కారం వేయాల్సిన పని లేదండి, ఎండుమిర్చి ఆల్రెడీ వేసాం కదా. సో పసుపు, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. లిడ్ క్లోజ్ చేసి పెడితే ఇందాకట్లాగే మనకి ఏంటంటే కొద్దిగా వాటర్ రిలీజ్ అయ్యి ఇంకా దగ్గరికి అవుతూ ఉంటుంది కర్రీ. ఈ లోపల పక్కన మనం ఇంకొక కడాయి పెట్టుకొని సో అందులో అంటే ఇది పైన మనం లాస్ట్లో వేసుకోవడానికి అనమాట. కమ్మగా కర్రీ ఉండాలంటే మనం ఈ పౌడర్ని ఏ కర్రీలో అయినా వేసుకోవచ్చండి. సో దానికోసం ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో జీలకర్ర, ధనియాలు, ఒక్క ఎండుమిర్చి, మరీ ఎక్కువేం అవసరం లేదండి, ఒక్క ఎండుమిర్చి ఇంకా నువ్వుపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వుపప్పు ఏంటంటే మనకి చాలా వెంటనే మాడిపోతుందండి, చుప్ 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 మన ఎగురుతుంది. అందుకని చూస్తూ దగ్గరుండి బాగా కలుపుకొని కొంచెం కలర్ గోల్డ్ కలర్ వచ్చేటప్పటికి తీసి పక్కన పెట్టేసుకోవాలండి. స్టవ్ కూడా మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. సో బాగా ఫ్రై అయిన తర్వాత మనం అది చల్లారే వరకు ఉంచుకొని, చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కచ్చపచ్చగా పౌడర్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను మీకు నువ్వుపప్పు డబ్బా చూపిస్తున్నాను, అందులో లవంగాలు వేసాను అనమాట. ఆ లవంగాలు అంటే వేయకపోతుంటే నువ్వుపప్పులో చీమలు పట్టేస్తున్నాయండి. లవంగాలు వేస్తే ఆ స్మెల్కి మనకి చీమలు పట్టవు. మీకు తెలుసు కదా, ఆల్రెడీ షుగర్లో కూడా మనం లవంగాలు వేసుకుంటే చీమలు పట్టవు అనమాట. సో అలాగా అది చల్లారిన తర్వాత కొంచెం మిక్సీ జార్లో కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపల ఆనపకాయ దగ్గరికి అయింది కదా, అందులో ఒక చిన్న గ్లాస్ పాలు వేసి బాగా దగ్గరికి రానిచ్చేస్తున్నాను అనమాట కర్రీని. సో మనకి వాటర్ ఏమి లేకుండా బాగా దగ్గర పడాలి కర్రీ. ఆ పీసెస్ ఆల్రెడీ కుక్ అయి ఉన్నాయి కదా, ఇంకా సాఫ్ట్ అవుతాయి. సో తర్వాత మనం కర్రీ దగ్గరికి అయిన తర్వాత మిక్సీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, నువ్వుపప్పు పౌడరు, ఆ నువ్వుపప్పు పౌడర్ని పైన వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో ఈ నువ్వుపప్పు పౌడరు ఈ ఒక్క దాంట్లోనే కాదండి, మనం తోటకూర ఫ్రైలో వేసుకోవచ్చు, ఇంకా దొండకాయ ఫ్రైలో వేసుకోవచ్చు, బెండకాయ ఫ్రైలో వేసుకోవచ్చు. ఈ ఒక్క నువ్వులే కాదు, ఆ నువ్వుల ప్లేస్లో మనం పల్లీలు అనమాట. సో జీలకర్ర, ధనియాలు, ఒక్క ఎండుమిర్చి, కొన్ని పల్లీలు ఫ్రై చేసి పౌడర్ చేసుకున్నాం అనుకోండి, అది దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, ఇంకా మనం తోటకూర ఫ్రైలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇదేనండి ఈరోజు నా లంచ్. రెండు కర్రీస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. గ్రేవీ కర్రీ అయితే నాన్ వెజ్లా ఉన్నట్టు ఉంటుంది, ఈ ఫ్రై అయితే చాలా కమ్మగా ఉంటుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి మీరు కూడా చేసుకున్నాక. Thank you.